నా పేరు కళ్యాణ్ అండి పాతూరు పోస్ట్ ఆఫీస్ దగ్గర హోల్సేల్ అండ్ కిరణో షాపు రాత్రి నిందిన్నర ఎన్ని ముక్కలు సభ్య టైంలో కార్లో వచ్చారు ఇక్కడ రమ్మని పిలిచా గుమాసండి రావయనని చెప్పి గట్టిగా దబ్బా ఇచ్చి పిలిచారు ప్రతి పక్కకు పోతే కందిపప్పు ఆయిల్ ఆమ్లం డబ్బా మొత్తం కట్టు అంటే అమౌంట్ సార్ అంటే సిక్స్ టూ టౌన్ సిఏ వై అని చెప్పి దబా ఇచ్చి సరుకులు తీసుకుని ప్యాక్ చేయించుకున్నారు బిల్లు వేయించుకున్నారు బిల్లు వేయించుకున్న తర్వాత కార్లో పెట్టుకొని తీసుకొస్తానని చెప్పి అట్లే స్టార్ట్ చేసి అట్లే వెళ్ళిపోయారు బండి నెంబర్ ఒకటి నేను రాసుకున్నాను డబ్బులు అంటే ఇచ్చేది లేదు పోరా అని చెప్పి గిట్టికి కతురుకొని పోయాను అంటే పోయేటప్పుడే ఇలా సీరియస్గా మాట్లాడిపోయారు రెండు వచ్చానండి సార్ తీసుకున్నారు ఇప్పుడు మామూలు నేను హ్యాండిక్యాప్ అండి ఒకసారి లేడీస్లో లేడీస్ కూర్చోపెడతా అంటారు మాదొకటే నేను కాదు ఒక్క వ్యాపార లేడీస్ కూర్చోపెడుతుంటారు ఒకసారి సింగిల్ స్టాఫ్ ఉంటారు నా క్వశ్చన్ కాదు ఇంకా మిగతా వాళ్ళది కూడా ఒకసారి ఆలోచన చేస్తారు కొంచెం తీసుకోవాలని చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను మూడు వేల రూపాయలు సరిపోయింది రౌండ్ ఫ్రీగర్గా యాభై రూపాయలు తక్కువేసి యాభై రూపాయలు ఇచ్చి ఫోన్పే కొట్టిస్తానన్నారు లే లేవై అని చాలా దుర్భాషగా మాట్లాడినారు టూ టౌన్ సిఎకి పోయి ఇచ్చలే పోలేదప్పుడు ఏంటంటే లేచి నెంబర్ రాసుకున్నాను కాబట్టి సరిపోయింది తోడులో అంబటి కళ్యాణ్ అనే మన వ్యాపారస్తుని అంగడికి మేము పోలీసు వాళ్ళము అని టూ టౌన్ పోలీస్ అని చెప్పి కిందికి రామని చెప్పి సరుకులు కట్టాలని చెప్పి టూ టోన్ సిఏ నేను సరుకులు కట్టాలని చెప్పి డబా ఇచ్చి సరుకులు తీసుకోవడం జరిగింది డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోవడం జరిగింది కానీ వాస్తవానికి మేము వంటలో వచ్చి నైట్ కంప్లైంట్ ఇస్తే నైట్ మన సీఏ గారు స్పందించి వాళ్ళ షాప్లో సీసీ ఫుటేజీని తీపిచ్చి మాకు నైట్ నైన్ థర్టీ కంప్లైంట్ ఇస్తే మార్నింగ్ ఎయిట్కే వాళ్ళని పిలిపించి వాళ్ళు విచారించగా వాళ్ళు ప్రెస్ అని చెప్పి తేలింది ఇలా దౌర్జన్యం చేస్తే మా వ్యాపారస్తులు మేము భయంతో ఎలా వ్యాపారం చేసుకోగలమని తెలియజేస్తున్నాము దయచేసి వ్యాపారులందరికీ మీకు ఒక విన్నపము మనము ఎవరైనా కానీ ఎవరైనా కానీ వచ్చి మేము పోలీసులు కానీ ప్రెస్ కానీ అంటే ఎవరు ఆధారపడకండి ఎవరైనా కానీ మనకి స్టేషన్ ఆశ్రయించి మనం అక్కడ ఇచ్చి కంప్లైంట్ ఇస్తే మనకి పోలీసు వాళ్ళు సరైన న్యాయం చేస్తారని చెప్పి నా పేరుకి కళ్యాణ్ అండి పాతూరు పోస్ట్ ఆఫీస్ దగ్గర హోల్సేల్ అంటే క్రీన షాపు రాత్రి ఎనిమిదిన్నర ఎనిమిది ముక్కల సభ్య టైంలో కార్లో వచ్చారు ఇక్కడ రమ్మని పిలిచారు నేను గుమాసార్లు లేరు రావయని చెప్పి గట్టిగా దబాయించి పిలిచారు మరి దగ్గర పక్కకు పోతే కందిపప్పు ఆయిల్ ఆమ్దం డబ్బా మొత్తం కట్టు అంటే అమౌంట్ సార్ అంటే సిక్స్